ఇక్కడ నేను కూడా అంటే I am two అను, లేకపోతే నేను కూడా కాదు అంటే I'm not two అను, లేకపోతే something else also, I'm also, ఇవన్నీ చెప్తా ఉంటాం. అవన్నీ మర్చిపోండి. Let's get something new and which is really which sounds really nice. Okay, let's take a look. ఇక్కడ I work, I work every day అంటే నేను ప్రతిరోజు వర్క్ చేస్తా, వాటెవర్. లేకపోతే I work as a teacher అని ఏ అనే పర్సన్ చెప్తున్నాడు. ఏ అండ్ బి ఇట్లా తీసుకుందాం. ఓకే, ఇద్దరు బస్సులో కూర్చున్నారు, మాట్లాడుకుంటున్నారు. ఓకే, ఏ అనే పర్సన్ ఏం చెప్తున్నాడు? I work every day అని చెప్తున్నాడు. అప్పుడు బి ఏంటంటే నేను కూడా ప్రతిరోజు వర్క్ చేస్తా అని చెప్పాలి. అప్పుడు ఎట్లా చెప్తాడు? I work two అని చెప్తాడా, లేకపోతే I work also అని చెప్తాడా? నో. ఇక్కడ వర్క్ అనేది వర్బ్ నెంబర్ వన్. దీనికి నెగిటివ్ సెంటెన్స్ చెప్పాల్సి వస్తే ఎట్లా చెప్తాం? I don't work అంటే సింపుల్ ప్రెసెంట్లో చెప్తున్నాం. ఓకే, I don't work అని చెప్తాం. క్వశ్చన్ చేయాలన్నా కూడా do use చేస్తాం. అప్పుడే ఇక్కడ ఏం చెప్తున్నామంటే so do I అంటే నేను కూడా వర్క్ చేస్తా అని చెప్పడం. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ డూ ఇది ఇక్కడ నుంచి వస్తుంది అంటే ఇక్కడ వర్బ్ నెంబర్ ఏంటి అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ హెల్పింగ్ వర్బ్స్ వస్తే అక్కడ డైరెక్ట్ హెల్పింగ్ వర్బ్ యూజ్ చేయొచ్చు. ఓకే, మీకు క్లాస్ మొత్తం అయ్యే కొద్దీ క్లారిటీ వస్తుంది చాలా సింపుల్గా. ఇక్కడ I work ఇది verb number one. Negative sentence అయితే don't use చేస్తాం, క్వశ్చన్ అయితే డూ. ఇక్కడ so ముందు యూజ్ చేస్తాం, తర్వాత డూ. ఇక్కడ ఆ పర్సన్ ఏ పర్సన్ అయితే చెప్తున్నాడో తన గురించి నేను కూడా అని చెప్తున్నాడు కాబట్టి so do I. Okay, well ఒకవేళ ఇక్కడ ఆమె కూడా అని చెప్పినాం అనుకోండి, so డస్ she వస్తుంది, ఎందుకంటే షీతో డస్ యూజ్ చేస్తాం కదా. That is a different case, of course. Let's talk about it in the next class if possible. Okay, well I don't work అనేది నెగిటివ్ సెంటెన్స్, అంటే నేను పని చెయ్యను. అప్పుడు బి అనే పర్సన్ చెప్తున్నాడు నేను కూడా చెయ్యను అని. నెగిటివ్ సెంటెన్సెస్ చెప్పేటప్పుడు కూడా అని neither యూజ్ చేయాలి. Neither, దీన్ని నైదర్ అని చెప్తాము, neither అని కూడా ప్రొనౌన్స్ చేస్తాము. It's up to your convenience. Okay, how to pronounce this one. ఇక్కడ ఏంటి నెగిటివ్ది చెప్పేటప్పుడు నేను కూడా చెయ్యను, నేను కూడా చేస్తా అంటే so యూజ్ చేస్తాం, తర్వాత వర్బ్ పైన డిపెండ్ అయి ఉంటుంది, సబ్జెక్ట్ని అట్లా యూజ్ చేస్తాం. ఇక్కడ నేను కూడా చెయ్యను అని చెప్తున్నాను కాబట్టి I don't work అనేది నెగిటివ్ సెంటెన్స్. ఇక్కడ neither do I, మళ్ళీ డోంట్ రాదు. ఎందుకు రాదు అంటే నేను కూడా చెయ్యను అని చెప్తున్నా కూడా డోంట్ ఎందుకు రావట్లేదు అనే doubt might strike in your mind కదా. అప్పుడు ఏంటి, neither అంటేనే negative, neither itself is negative కాబట్టి మళ్ళీ don't use చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఏంటి, neither do I.
ఆ విధంగా యూజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు I'm learning English అని ఒకరు చెప్పిండ్రు, one student said, you know C అనే స్టూడెంట్ చెప్పింది అనుకుందాం. అప్పుడు డి అనే స్టూడెంట్ చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే నేను కూడా నేర్చుకుంటున్నా అని. ఇక్కడ చూడండి, I am learning English అని ఒక పర్సన్ చెప్పింది కదా, నేను కూడా అని చెప్తున్నప్పుడు ఇక్కడ మనకి హెల్పింగ్ వర్బ్ ఉంది కాబట్టి డైరెక్ట్ గా వచ్చేస్తుంది. So am I ఇక్కడ లేదు, మెయిన్ వర్బ్ పైన డిపెండ్ అవుతాం, అందుకే ఇక్కడ ఉంది, డైరెక్ట్ గా వచ్చేస్తుంది. So am I. ఇప్పుడు ఏంటి, I am fine అని ఒక ఆమె చెప్పింది, నేను కూడా బాగున్నా అని చెప్పాలంటే so am I అంతే. I am two కానీ లేకపోతే I am also, ఇవన్నీ కూడా common you used for many times. Okay, used phrases, so we don't have to go with them. ఇప్పుడు ఏంటి, I am learning English అని చెప్పింది ఒక ఏ అనే పర్సన్, బి అనే స్టూడెంట్ ఏం చెప్తా ఉంది, so am I. ఇక్కడ I am fine అని చెప్పినా అనుకోండి, నేను కూడా బాగున్నా అంటే so am I, that's it. Well guys, I'm not working, నేను పని చేయట్లేదు అని ఏ అనే పర్సన్ చెప్తున్నాడు. నేను కూడా చేయట్లేదు అంటే neither am I, ఇది నెగిటివ్ కాబట్టి నేను కూడా చేయట్లేదు, neither am I. ఇక్కడ మళ్ళీ యామ్ not ఎందుకు రాదు అనే డౌట్ వచ్చిందా? రావద్దు, ఎందుకంటే neither అంటేనే నెగిటివ్, రైట్? ఇక్కడ I have watched the movie, I have watched the movie అంటే నేను ఆ మూవీ చూశాను అని ఏ అనే పర్సన్ చెప్తున్నాడు. I have watched the movie, this is in present perfect tense. Okay, నేను కూడా చూశాను అని బి చెప్తే ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏది? Have. So so have I. A అనే పర్సన్ ఏదైతే హెల్పింగ్ వర్బ్ యూజ్ చేస్తాడో నేను కూడా అని చెప్పేటప్పుడు బి అనే పర్సన్ కూడా అదే యూజ్ చేయాల్సి ఉంటుంది. That is the thing with this particular concept. Okay, I have watched the movie, ఇప్పుడు బి నేను కూడా చూశాను అని చెప్తున్నాడు కాబట్టి so have I. Okay, ఇక్కడ నెగిటివ్ సెంటెన్స్ చెప్పిండు అనుకోండి, I have not watched the movie అని ఏ అనే పర్సన్ చెప్పిండు, అప్పుడు బి కూడా అదే చెప్తున్నాడు, నేను కూడా చూడలేదు అని. అప్పుడు ఏమొస్తుంది? Neither have I, neither have I, ఈ విధంగా అంటే నేను కూడా చూడలేదు అని అర్థం. ఓకే, ఇక్కడ I will join the meeting, నేను మీటింగ్ లో జాయిన్ అవుతా అని చెప్తున్నారు. జాయిన్ ఇన్ అవసరం లేదు, జాయిన్ the meeting అని చెప్తే okay, that's okay. I will join the meeting అంటే నేను మీటింగ్ లో జాయిన్ అవుతా అని ఏ అనే స్టూడెంట్ చెప్పింది. అప్పుడు బి అనే స్టూడెంట్ కూడా చెప్తుంది నేను కూడా జాయిన్ అవుతా. So will I, ఇక్కడ విల్ అనే హెల్పింగ్ వర్బ్ ఉంది మనకి, మోడల్ యాక్సిలరీ వర్బ్ ఉంది, అదే వస్తుంది. So will I అంటే నేను కూడా జాయిన్ అవుతా. I won't tell you about it, I won't tell you about it అంటే నేను దాని గురించి నీకు చెప్పను. నేను కూడా చెప్పను అంటున్నాం కాబట్టి neither will I.
Neither won't I వస్తుందా? నో, because neither అంటేనే negative, right? So neither will I అంటే నేను కూడా చెప్పను అని. ఇక్కడ I can speak English అంటే నేను english మాట్లాడతా, నేను మాట్లాడగలను, sorry. Okay, I can speak English అంటే నేను english మాట్లాడగలను. నేను కూడా మాట్లాడగలను అంటే so can I, so can I, ఇక్కడ కెన్ వచ్చింది కదా, అదే వస్తుంది. So can I. ఇక్కడ ఏంటి? I can speak English అంటే so can I. I cannot speak Hindi, నేను హిందీ మాట్లాడలేను అని చెప్తున్నా. అప్పుడు అదర్ పర్సన్ సేస్ నేను కూడా మాట్లాడలేను అని చెప్పినప్పుడు neither can I, neither can I. ఇది అంతా it might seem easy to listen to or to watch, but when it comes to practice you need to do it for two to three times, then only the flow will be happening. Let's move on. ఇక్కడ చూద్దాం, I'm fine గురించి మనం రోజు అడుగుతాం, నేను బాగున్నా అని చెప్తాం. మరి నేను కూడా బాగానే ఉన్నా అని చెప్పాలంటే చూడండి, ఏ అనే పర్సన్ I'm fine అని చెప్తున్నాడు, బి అనే పర్సన్ ఏంటి? So am I. ఇందులో నేను బాగున్నా అంటే నేను కూడా బాగున్నా, యామ్ వచ్చింది, యామ్ వచ్చింది. ఇక్కడ నేను బాగా లేను, I'm not fine, ఏ చెప్తున్నాడు I'm not fine. అప్పుడు బి కూడా చెప్తున్నాడు ఏంటి? నేను కూడా బాగా లేను అని చెప్పినప్పుడు నెగిటివ్ కాబట్టి neither యామ్ I అంతే. ఓకే, neither యామ్ I మాత్రమే వస్తుంది, నాట్ రాదు మళ్ళీ. ఇక్కడ ఏ చెప్తున్నాడు I like music, okay, I like music అని ఏ చెప్తున్నాడు. అప్పుడు బి కూడా నాకు మ్యూజిక్ అంటే ఇష్టం అని చెప్తున్నాడు కాబట్టి so do I. Do ఎందుకు వచ్చింది మళ్ళీ అంటే లైక్ అనేది వర్బ్ నెంబర్ వన్, నెగిటివ్ చెప్తే don't like చెప్తాం, క్వశ్చన్ చేస్తే డూతో క్వశ్చన్ చేస్తాం. ఓకే, అందుకే ఇక్కడ so do I verb number one కాబట్టి so do I. ఇక్కడ I don't like ఏంటిది serials, I don't like serials అని చెప్తున్నప్పుడు నాకు కూడా సీరియల్స్ అంటే నచ్చదు అని చెప్పాలంటే neither do I, నాకు కూడా నచ్చవు, neither do I. Okay, నాకు కూడా నచ్చదు. ఇక్కడ I completed MBA అని ఫస్ట్ పర్సన్ సేయింగ్ that ఏంటి ఏ అనే పర్సన్ చెప్తున్నాడు I completed M B A. B person కూడా చెప్తున్నాడు ఏంటి నేను కూడా కంప్లీట్ చేశాను అని చెప్పాలి అంటే ఇక్కడ కంప్లీటెడ్ అనేది వర్బ్ నెంబర్ టూ కాబట్టి డిడ్ వచ్చింది. ఇక్కడ లైక్ అనేది వర్బ్ నెంబర్ వన్ కాబట్టి డూ వచ్చింది, గుర్తుపెట్టుకోండి, రైట్? వెల్, ఇక్కడ ఏంటి I completed MBA అంటే నేను ఎంబీఏ కంప్లీట్ చేశాను. Second person also says the same. అప్పుడు ఏంటి so did I, because it is verb number two, it is in the past tense కాబట్టి so did I అంటే నేను కూడా పూర్తి చేశాను అని. ఓకే, ఇక్కడ ఏ అనే స్టూడెంట్ ఏం చెప్తుంది అంటే I didn't go, I didn't go అంటే నేను వెళ్ళలేదు అని. బి కూడా చెప్తుంది నేను కూడా వెళ్ళలేదు అని. అప్పుడేంటి? Neither did I అంటే నేను కూడా వెళ్ళలేదు అని. ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే it will be into your mind. Okay, it will be into your mind strongly so that you will never forget in your lifetime. Okay guys, hope you have got this class.